నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ట్రాఫిక్ నిఘాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ నిఘాలో మనం చూసుకుంటే కానీ ట్యాక్సీలు మరియు డెలివరీ వాహనాలు అయితే రానున్నాయన్నమాట. వివరాల్లోకి వెళితే కువైట్లో రోడ్డు భద్రతను మెరుగుపరచడానికి మరియు ట్రాఫిక్ నిబంధనలను మరింత కఠినతరం చేయడానికి ట్రాఫిక్ విభాగం సరికొత్త సాంకేతికతను ప్రవేశపెట్టింది. కువైట్లో ట్యాక్సీలు, డెలివరీ వాహనాలు, రెంటల్ కార్లు మరియు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాహనాల కదలికలను పర్యవేక్షించడానికి త్వరలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ ఆధారిత ఎలక్ట్రానిక్ నిఘా వ్యవస్థను అమలు చేయనున్నట్లు General Traffic Department Assistant Director General Brigadier Khalid Abdullah Al Adwani గారు ప్రకటించారు. ఈ స్మార్ట్ సిస్టమ్ ద్వారా వాహనదారులు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించిన వెంటనే ఆటోమేటిక్గా ఈ మొబైల్ ద్వారా చలాన్లు జారీ చేయబడతాయి. రోడ్లపైన వాహనదారుల ప్రవర్తనను పర్యవేక్షించడం ద్వారా ప్రమాదాలను తగ్గించి ప్రజల భద్రతను పెంచడమే ఈ వ్యవస్థ ప్రధాన లక్ష్యం. ఈ నిఘా వ్యవస్థ కేవలం ట్రాఫిక్ ఉల్లంఘనలకే పరిమితం కాకుండా సమాజంలో ఇతర అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడానికి మరియు నిందితులను పట్టుకోవడానికి భద్రతా దళాలకు సహాయకరంగా ఉంటుంది. అలాగే కువైట్లో National Forum for Transport and Smart Services సమావేశంలో బ్రిగేడియర్ ఆల్ అద్వానీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో కువైటీ పౌరులు కూడా ఆహార పదార్థాలు మరియు వినియోగ వస్తువుల డెలివరీ అప్లికేషన్లలో భాగస్వామ్యం చేయనున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాల సమన్వయంతో రవాణా వ్యవస్థను మరింత ఆధునీకరించే దిశగా ఈ అడుగులు వేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ ఏఐ ఆధారిత కెమెరాలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కువైట్లోని ట్యాక్సీలు, రెంటల్ కార్లు, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాహనాలు ఏవైతే ఉన్నాయో, బస్సులు కావచ్చు ఏవైనా కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వాహనాలు ఏవైతే ఉన్నాయో, డెలివరీ వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మేము ప్రత్యేకంగా నిఘా ఉంచుతామని చెప్పేసి అవి ఎలా పనిచేస్తూ ఉన్నాయి, ఆ యొక్క వాహనాలలో ఎవరెవరు ఎక్కుతూ ఉన్నారో, అలాగే వాటి పనితీరు ఎలా ఉందని చెప్పి మేము 24 గంటలు 7 రోజులు పరిశీలిస్తామని చెప్పి త్వరలో ఈ యొక్క నిఘా వ్యవస్థను అమలు చేయనున్నట్లయితే కువైట్ ట్రాఫిక్ అధికారులు ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.